మీద మూకుడు పెట్టాను, ఆయిల్ వేస్తున్నానండి, సరిపోద్ది. చూసారా? ఇప్పుడు దొండకాయ ఫ్రైలో కావాల్సిన ఐటమ్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి దొండకాయ, ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఇదిగో జీలకర్ర, తాలింపులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, ఇదిగో కొబ్బరి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇదిగోండి మరి ఇన్ని ఐటమ్స్ అయితే వేస్తున్నాను నేను. ఇదిగో ఇందులోకి కొంచెం కరివేపాకు, ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు వేగుతుంది కదా, ఇవి కూడా వేసేసుకుందాం. డ్యూటీ టైం అయిపోతుంది కదండి. మరి తాలింపులు అయితే వేగిపోయినాయండి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. అయిపోయింది కదా, అది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇవి కూడా వేసేసుకుందాము. వేగినాయో లేదో చూద్దామండి ఒకసారి. సరే, బాగా కొంచెం అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం మనం. లైట్గా వేసానండి. కొద్దిగా పసుపు, గట్టెట్టి కలిపేసుకుని మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇక చూసారా, బాగా అంటే బాగా ఫ్రై అయిపోయిందండి. దొండకాయ ముక్క బాగా వేగిపోయింది చూసారా. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే కొబ్బరి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. కొబ్బరి పొడి పొడిలాడుతూ ఉండాలండి. పొడి పొడిలాడుతూ లేకపోతే బాగోదు. చూసారా మరి, ఇదిగో ఇదైతే వేసేస్తున్నాను నేను.
వేసేసాను. ఇప్పుడు గరిటెట్టి తిప్పుకుందాము. ఇదిగో బాగా కలిపేసానండి, బాగా కలిసిపోయింది కదా. ఇది మరి కొబ్బరి కొంచెం సేపు మగ్గితే బాగుంటుందండి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాము. కూర అయితే అయిపోతుందండి, నాకు తెలిసి అయిపోవచ్చింది. ఇదిగో చూసారా, బాగా అంటే బాగా ఫ్రై అయిపోయిందండి. చాలా చాలా బాగా కుదిరింది కొబ్బరి దొండకాయ కర్రీ. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. కొత్తిమీర వేసేసాను. అయిపోయిందండి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి చూసారా, చాలా అంటే చాలా బాగా కుదిరింది కదండి మరి కూర దొండకాయ కొబ్బరి. ఈ విధంగా కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కొంచెం అన్నం వేసుకునే టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుందండి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను పెట్టిన ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఓకేనండి, బాయ్ బాయ్.